హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక beautiful sari and beautiful work అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే శారీ చూపించేస్తాను. శారీ వచ్చేసి మీకు పికాక్ బ్లూ కలర్ అండి, అంటే ఎమురాల పచ్చ అని కూడా అంటారు. చాలా బ్యూటిఫుల్ కలర్ అన్నమాట, ట్రెడిషనల్ కలర్ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి, శారీ బార్డర్ వచ్చేసి కాపర్ వీవింగ్ తో మనకి ఇలా అయితే ఉంటుందండి. మనకి బార్డర్ వచ్చేసరికి మెజంతా పింక్ అండి, డార్క్ మెజంతా పింక్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి కుచ్చుల పాటు బార్డర్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు బార్డర్. కుచ్చుల పాటు బార్డర్ వచ్చేసరికి 5 ఇంచ్ ఉంటుంది. పళ్ళు పాటు బార్డర్ వచ్చేసరికి మనకి 3 ఇంచ్ ఉంటుంది అనమాట. శారీలోని పళ్ళు చూపించేస్తాను. శారీ అయితే చాలా బాగుంది కదండి. ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్ అండి. పింక్ కలర్ వచ్చింది అనమాట, మెజంతా పింక్. శారీలోని బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసి మెజంతా పింక్ అయితే వచ్చిందండి. ఇప్పుడు పళ్ళు చూసేద్దాం. పళ్ళు అయితే మనకి రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారండి. కాపర్ వీవింగ్ తో నీట్ గా చక్కగా జరీ వీవింగ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కట్టుకుంటే చాలా సాఫ్ట్ గా ఉంటదండి. బాడీకి హగ్గీ ఫీలింగ్ అయితే వచ్చింది శారీ. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈజీగా క్యారీ చేయగలుగుతారండి. ఇచింగ్ ప్రాబ్లం అయితే ఉండదు ఈ శారీ వల్ల. శారీ అయితే చాలా బాగుంది కదండి. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఈ అందమైన శారీకి ఎలాంటి బ్యూటిఫుల్ వర్క్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, బ్యూటిఫుల్ చాంద్బాలి స్టైల్ అన్నమాట. ఇయర్ రింగ్ టైప్ డిజైన్ అండి, కట్ వర్క్ అండి. చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకు టైం కుదరక నేను వెంటనే వీడియో పోస్ట్ చేయలేదండి. మొన్న వేసానండి దీని వరకు. నిన్నటితో కంప్లీట్ అయినట్టుంది. నిన్న ఈవినింగ్ కి కంప్లీట్ అయిపోయింది. చూడండి, దీనికి అసలు కుందన్ కూడా అవసరం లేదండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇలాగే ఇచ్చేయాలనుకున్నానండి కస్టమర్ కి. కాకపోతే కస్టమర్ కొంచెం ఫీల్ అవుతారేమో అన్న ఉద్దేశంతో దీనికి బలవంతంగా కుందన్ అంటించాల్సి వచ్చింది. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. వర్క్ కూడా ట్రెండింగ్ వర్క్ అన్నమాట. యూట్యూబ్ లో ట్రెండ్ అవుతున్న వర్క్. చూడండి, ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ అండి. మీకు షార్ట్ హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది. ఎల్బో హ్యాండ్ అంటే మీకు ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ కూడా చూపించేస్తాను. అండ్ బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తానండి. వీడియో అనేది మీకు ఇంకా ఫినిషింగ్ లో, వీడియోలో ఫినిషింగ్ మంచిగా కనిపించాలంటే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఒకసారి.
బ్యాక్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసానండి. చూసేయండి, బ్యాక్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ అండి. చూసారు కదా బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నేను మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెగ్యులర్ గా వీడియోస్ పోస్ట్ చేయట్లేదంటే దానికి గల కారణం ఏంటంటే నాకు కుదరట్లేదండి. మార్నింగ్ ఒక బ్లౌజ్ ఆల్రెడీ మంగళగిరి పంపించేశాను, రాగానే థ్రెడ్ కటింగ్ చేసి కుందన్ స్టిక్ చేసి వెంటనే ఇచ్చేసాను అనమాట. అందువల్ల రెగ్యులర్ గా నేను చేసిన వర్క్లు అయ్యి పోస్ట్ చేయలేకపోతున్నానండి. టైమే కాదండి, నిజానికి చాలా వరకు పోస్ట్ చేయకపోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే నేను అక్కడ ఎంత పెట్టుబడి పెట్టాను అనేది ఎవరికి తెలియట్లేదండి. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడుతుంది, కష్టం కూడా ఎవరు గుర్తించరు, ఇన్కమే చూస్తారనమాట. అందుకని చెప్పేసి నేను మాక్సిమం వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. నాకు కుదిరితే చాలా వరకు పోస్ట్ చేయడానికే నేను చూస్తానండి, కుదరకే నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. బ్యాక్ కెమెరాతో మీరు వీడియో చూసేయచ్చు.
చూడండి, ఒక్కసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇది నైట్ లైట్ షేడ్ అవటం వలన ఇలా ఉంది. మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ అనేది ఎలా ఉందనేది మీకు దగ్గరగా చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కాపర్ జరీ వీవింగ్ అండి. శారీ బార్డర్స్ మనకి కాపరే వచ్చిందనమాట, గోల్డ్ అనేది లేదు. చూసారు కదండి sari colour and border and buti colour. ఇది వచ్చేసి మీకు హ్యాండ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ హ్యాండ్ అన్నమాట.
ఇది వచ్చేసి మీకు బ్యాక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుందండి. అసలు ఈ వర్కే చాలా బాగుంటది. దీనికి అసలు ఎక్స్ట్రా కుందన్స్ కూడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే కస్టమర్ ఏమైనా ఫీల్ అవుతారని చెప్పేసి నేను కుందన్ స్టిక్ చేశానండి. నాకు అసలు ఇలా ఇచ్చేయాలనిపించింది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అది వచ్చేసి ఫ్రంట్.
మరొక బ్లౌజ్ ఉందండి. వీటికి ఇంకా నేను థ్రెడ్స్ కట్ చేయటం, కుందన్ స్టిక్ చేయటం అయితే జరగలేదన్నమాట. చూడండి, ఇంకా పేపర్ కూడా తీయలేదు. ఇంకొక బ్లౌజ్ దానికి కూడా సేమ్ ప్రాబ్లం అండి. థ్రెడ్స్ కట్ చేయలేదు, కుందన్ స్టిక్ చేయలేదు. అందుకని చెప్పేసి వీటి వీడియో అయితే ఇప్పుడు ఏం చేయట్లేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.